మీరు ఎప్పుడైనా గమనించారా? అంతరిక్షంలోకి వెళ్లిన ఆస్ట్రోనాట్స్ భూమిపైకి వచ్చేటప్పుడు సముద్రంలోనే దిగుతారు. అలా ఎందుకు దిగుతారో తెలుసా? సముద్రంపై ల్యాండింగ్ వెనుక ముఖ్య కారణాలున్నాయి. స్పేస్ షిప్లు అంతరిక్షం నుంచి భూ వాతావరణంలోకి ప్రవేశించే ముందు తీవ్రమైన ఉష్ణోగ్రతలు, పీడనాలకు లోనవుతాయి. ఈ స్థితిలో వీటిని సముద్రంలో దించడం సాంకేతిక కారణాల రీత్యా సులభం. జనం ఎక్కువగా ఉండే నేల మీద కంటే ఎవరూ లేని సముద్రంపై వ్యోమనౌకను ల్యాండ్ చేస్తే ఎవరికీ ఎలాంటి ప్రమాదం ఉండదు. వ్యోమనౌక కిందకు వచ్చే సమయంలో కాస్త అదుపు కోల్పోయినా సముద్రంలో అయితేనే వ్యోమగాములను సురక్షితంగా భూమి మీదకు చేర్చొచ్చు. డ్రాగన్ స్పేస్ క్యాప్సూల్ వంటి వ్యోమనౌకలను నెమ్మదిగా భూమి మీదకు దించేందుకు పారాషూట్లను వినియోగిస్తారు. దీనికి తోడు వీటి ల్యాండింగ్ నీటిపై సున్నితి విధానంలో జరుగుతుంది కాబట్టి వ్యోమగాములకు ఎలాంటి అపాయం ఉండదు. సముద్రంలో ల్యాండ్ అయిన స్పేస్ క్రాఫ్ట్ను సురక్షితంగా నేలపైకి తరలించడం కూడా సులభమే. ఇందుకు చాలా దేశాల్లో నేవీ హెల్ప్ చేస్తుంది. ఒకవేళ వీటిని నేల మీద సురక్షితంగా దించాలంటే చాలా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. స్పేస్ క్రాఫ్ట్ ల్యాండింగ్కు అనుకూలమైన ప్రాంతాన్ని ఎంచుకోవాలి. జనాలు, భవనాలకు దూరంగా ఉండే ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ ల్యాండింగ్ కోసం అనేక ఇతర మౌలిక వసతులను ఏర్పాటు చేయాలి. ఇందుకోసం భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇక ల్యాండింగ్ సమయంలో అనుకోని పొరపాట్లు జరిగితే క్యాప్సూల్ డ్యామేజ్ అయ్యి వ్యోమగాములు ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఎక్కువ. ఇలా వివిధ కారణాల వల్ల వ్యోమగాములున్న స్పేస్ క్యాప్సూల్ను సముద్రంపై దించుతుంటారు.